లోకమునందు
కొంతకాలమేనో శ్రమలు పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు.
కొంతకాలమేనో శ్రమలు
ఆగంటే నువ్వే వెళ్ళు, ఆయన రావాలి,
సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము, పాడుచు సీయోను వెళ్ళుదము.
వెనకెళ్ళు,
మంచిది. అయ్యా, మీ పేరేంటి? వీరయ్య. ప్రభువైన యేసుక్రీస్తుని దేవుడని నమ్ముకున్నావా?
అన్న కొంచెం బ్యాక్ వెళ్ళాలన్నా.
ఆయన మరి నువ్వు పాపివని నీకు తెలుసా? పాపాలు ఆయన క్షమించాడా? ఆయన క్షమిస్తే మరి పరలోకానికి వెళ్తావని ఆయన ఆ నిశ్చయత నీకుందా? ఆ దేవుడు మరి ఆ వీరయ్యగా వీరయ్యనే ప్రభు రక్షించి తన పాపాలు క్షమించి పరలోక రాజ్యానికి వారసుడుగా చేశాడని ఆయన ఇచ్చిన నోటి సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ఆయనకి బాప్తిసం ఇస్తున్నాం.
కొద్దిగా వెనక్కి వెళ్తే బాగుంటుంది.
ముక్కు పట్టుకోయ్యా,
మునగాలి.
మునగాలి, తలకాయ మునగాలి.
ముక్కు పట్టుకో, ముక్కు.
కొంచెం వెనక్కి వెళ్ళండి, కొంచెం ఇంకా ఈసారి.
మహోన్నతుడు అయిన దేవా, పరిశుద్ధుడా, మీ పాదాలకు స్తోత్రాలయ్యా. మీ కృపలో ఇంతవరకు ఆదరించినందుకే మీకు స్తోత్రాలు. వీరైన తన జీవితకాల పర్యంతం మిమ్మలను నా తండ్రి రక్షకుడుగా అంగీకరించి మీ కొరకై జీవించడానికి తగినట్లుగా మీరు సిద్ధపరచమని, జీవితకాలమంతా ఆయన మీరు తోడుగా ఉండమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములోనే అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఐగుప్తును విడచిన తమ్ముడు చేయి పట్టు తీసమ్మా,
అటు వెళ్ళకూడదు రాయో, వెళ్ళకూడదట. ఈత వచ్చినారా బాప్తీసం తీసుకున్నాక సుడి ఉండాలంటే.
రండి రండి, నెక్స్ట్ ఎవరు?
రావాలి రావాలి,
నేత్రాలు కానానుపై నిలుపుడి, నిత్య నివాసము లేదిలలోన
ఆగా ఆయన రాని,
రండమ్మా,
మెల్లగెళ్ళంటే ఇటు వెళ్ళు.
ఒకళ్ళు తీసుకురండి, ఒకళ్ళు పట్టుకోండి.
చిన్నగెళ్ళమ్మా, చిన్నగెళ్ళు, జాగ్రత్త, చిన్నగెళ్ళు, చిన్నగెళ్ళు. సంతోషము పాడు బట్టలు తెచ్చామ్మా, బయటికి వెళ్ళి.
మంచిది. అమ్మా, మీ పేరేంటి? విజయలక్ష్మి. ప్రభువైన యేసుక్రీస్తు రక్షకుడని నమ్ముకున్నావా?
అటు మీరు బతుకు
ఆయన నీ పాపాలు క్షమించాడా? మరి అసలు మొదలు నువ్వు పాపి అని నీకు అర్థమైందా?
ఏదా ఇదేనా? ఈ ఇది ఏమైనా తీసుకొచ్చిన చేస్తాను వందలే.
మరి యేసుక్రీస్తుని అడిగితే నీ పాపాలు పోగొట్టాడనే నమ్మకం నీకు కలిగిందా?
పైకి ఇక్కడే పైకి రాని అమ్మా.
ఆయన రక్తంలో నువ్వు కడగబడ్డావా?
ఆడికి వెళ్ళాలి.
మరి బాప్తీసం పొందిన తర్వాత జీవితకాలం అంతా ఆయన సాక్షిగా ఉంటావా? ఆ విజయలక్ష్మి కదా. విజయలక్ష్మి దేవుని ఎదుట ఇచ్చిన తన వ్యక్తిగత సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో ఆమెకు బాప్తీసం ఇస్తున్నాం. ప్రార్థన చేయండి, ఒకళ్ళు చేయండి. జోషి చేయి ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బిడ్డ విజయలక్ష్మిని నీ స్వరక్తమిచ్చి సంపాదించుకున్నటువంటి ఆత్మీయతలోనికి నువ్వు నడిపించిన నీ ప్రేమకు వందనాలు నా ప్రభువా. ఆ బిడ్డ ఈ దినము నుంచి పాత జీవితాన్ని పాతిపెట్టి క్రొత్త జీవితాన్ని పొందుకొని నీ కోసం జీవించే భాగ్యాన్ని నీ బిడ్డకు దయచేయమని మా ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
మారాను పోలిన చేదైన స్థలముల కోరపోవలసి
యున్నానేమి మారాను పోలిన
మారాను
ఏ జాగ్రత్త.
చే ఏ పడతారు.
స్థలముల
పోరా పోవలసి ఉన్నా. నన్ను అడుగుతావు నువ్వు, అటు వెళ్ళి అడుగును.
రక్షకుండగు
సెల్ఫీ నల్లగా అయిపోతుంది.
ఏసే నడుపును మారాను తనదు మాట నమ్ము.
లోపలికి వెళ్తా. నువ్వు ఆగు. నల్ల నల్లదు ఆడ ఆగిపోయింది.
ఈ
రక్షకుండగు యేసే నడుపును మారాని తనదు మాట నమ్ము.
మారాను తనదు.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము, పాడుచు సీయోను వెళ్ళుదము.
అమ్మా నీ పేరేంటి? సుధా. ప్రభువైన యేసుక్రీస్తు ఎవరని నువ్వు అనుకున్నావు? ఆయన దేవుడైతే మరి నీకు ఎట్లా ఉపయోగం? నువ్వు పాపి అని నీకు అర్థమైందా? నీ పాపాలు ఆయనను అడిగితే క్షమించాడా?